హాయ్ ఫ్రెండ్స్, సో చాలామంది ఈ ఇయర్ వరి సాగు చేసే రైతులు 100కి 80% మంది ఎదుర్కొంటున్నటువంటి సమస్య వచ్చేసి ప్రస్తుతం బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ డిసీజ్ అనేది ఎక్కువగా కనపడుతుంది. అయితే యాక్చువల్గా చెప్పాలంటే ఇది బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ డిసీజ్ అయితే కాదు. సో చాలామంది పొలాల్లో పరిశీలించిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇది పొటాష్ లేదా మ్యాంగనీస్ డెఫిషియన్సీ వల్ల ఇలా జరిగిందని చెప్పేసి తేలడం జరిగింది. సో మీరు ఇది డిసీజా లేకపోతే న్యూట్రియంట్ డెఫిషియన్సీ నాకా అనేది ఐడెంటిఫై చేయాలంటే దీనికి మీకు ఒక పద్ధతి అయితే ఉంది. సో ఆ పద్ధతి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 6 o'clock లోపలే మీరు మీ పొలంలోకి వెళ్ళి ఆకుల అంచుల పైన కనుక గమనించినట్లయితే జిగురు లాంటి పదార్థం అయితే ఉంటుంది. సో అలా ఉన్నట్లయితే అది బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ డిసీజ్గా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అలా కూడా ఈ మెథడ్లో కూడా మీకు ఆ డిసీజ్ యొక్క ఐడెంటిఫికేషన్ అనేది దొరకలేదంటే ఎర్లీ మార్నింగ్ 6 o'clock లోపలే మీరు పొలం దగ్గరికి వెళ్ళి ఆ డిసీజ్ సోకినటువంటి ఆకులు ఏవైతే ఉంటాయో ఆ ఆకుల్ని మీరు పెరికి ఒక చిన్న కవర్లో, పాలిథిన్ కవర్లో, గాలి దూరని పాలిథిన్ కవర్లో వేసేసి బాగా దాన్ని గట్టిగా కట్టేసి గాలి దూరకుండా వదిలేసి మీరు ఒక 12 గంటలు వెయిట్ చేయాలి. ఒక రేతిరి మీరు ఇంట్లో పెట్టుకొని అర్లీ మార్నింగ్ లేచి ఆ కవర్ని తెరిచి చూడండి. దాంట్లో ఉన్నటువంటి ఆకుల పైన కనుక మీకు జిగురు లాంటి పదార్థం కనుక ఫామ్ అయ్యి కనపడినట్లయితే అది బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ డిసీజ్గా మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. అలా కాకుండా ఉన్నట్లయితే అది కంపల్సరీగా పొటాష్ లేదంటే మ్యాంగనీస్ డెఫిషియన్సీ వల్ల జరుగుతుంది. ఈ రెండు న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ వచ్చినప్పుడు మనకు ఆకులు అనేవి పైన అంచులు ఇలా ఎండిపోవడం అనేది జరుగుతుంది. సో పొటాష్ డెఫిషియన్సీ వల్ల జరిగినట్లయితే లేదా మ్యాంగనీస్ డెఫిషియన్సీ అనేది మీకు కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే మీరు లీటర్ నీటికి 2.5 గ్రాములు మ్యాంగనీస్ సల్ఫేట్, దాంతోపాటుగా సల్ఫేట్ ఆఫ్ పొటాష్ 5 గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ సమస్య నుంచి పరిష్కారం అయితే మీకు లభిస్తుంది. లేదు అనుకుంటే ఎకరాకి 50 కిలోలు పొటాష్, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువుని మీరు వేసుకున్నట్లయితే ఈ సమస్య నుంచి పరిష్కారం అయితే మీకు లభిస్తుంది. లేదు ఒకవేళ బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ డిసీజ్ అని చెప్పేసి మీరు కనుక కన్ఫర్మ్ కనుక చేసుకున్నట్లయితే ఒకవేళ జిగురు లాంటి పదార్థం ఫామ్ అయ్యి ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో మీరు కనిపెట్టిన తర్వాత జిగురు లాంటి పదార్థం ఫామ్ అయినట్లయితే అది బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ డిసీజ్గా మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. దాన్ని మీరు క్యూర్ చేయాలనుకుంటే కొసైడ్ అని చెప్పేసి మార్కెట్లో ఒక మందు దొరుకుతుంది. Copper hydroxy chloride, copper oxy chloride కాదు అది, కాపర్ హైడ్రాక్సీ క్లోరైడ్. దాంతోపాటుగా మీరు స్ట్రెప్టోసైక్లిన్ ప్లస్ టెట్రాసైక్లిన్ అనే మందు, బ్యాక్టీరియా యాంటీబయాటిక్ మందు మీకు దొరుకుతుంది. ఈ రెండు మందుల్ని మీరు కలిపి మీ పొలంలో స్ప్రే చేసుకున్నట్లయితే ఒక 50 నుంచి 60% వరకు మీరు ఈ ప్రాబ్లం నుంచి బయటపడేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్ డిసీజ్కి అయితే ఇప్పటి వరకు నూటికి 100% నివారణ చేయగలిగే మందు అయితే ఇప్పటి వరకు సైంటిస్టులు డిస్కవర్ అయితే చేయలేదు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ డిసీజ్ వచ్చేసి మనకు పొటాష్ ఎరువుల్ని తక్కువగా వాడిన పొలాల్లో ఎక్కువగా కనిపించడం అయితే జరిగింది. అండ్ దాంతోపాటుగా సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ని ఎవరైతే యూస్ చేశారో వాళ్ళ పొలాల్లో అయితే మనకు కేవలం 5 to 10% మాత్రమే చూడడానికి కనిపించింది అనమాట. సో కాబట్టి ఈ పొటాష్ ఎరువుల్ని లేదా యూరియా సంబంధించిన ఎరువుల్ని వాడేటప్పుడు రైతులు కంపల్సరీగా సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ని ప్రతిసారి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ యొక్క పౌడర్ని అందులో కలుపుకొని కనుక వాడుకున్నట్లయితే మీకు మ్యాక్సిమం 90% డిసీజెస్ నుంచి రక్షణ అనేది లభిస్తుంది.